హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ఇక్కడైతే ఇంకా మనము గోవిందిన్నకైతే వెళ్తున్నాము. గోవిందిన్నకైతే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ మనము సామాన్లన్నీ దింపేసుకొని ఇక్కడ మా వదిన వచ్చేసి బోనం వండుతుంది. బోనం వండే ముందర ఇక్కడ పొయ్యికి పసుపు, కుంకుమ, ఊది కడ్డీలు, తాంబూలం మందు పెట్టి టెంకాయ కొట్టేసి బోనం వండాలి. ఇక్కడ ఈ ప్లేస్ని అయితే మేము రెంట్కు తీసుకున్నాము. అంటే ఓన్లీ ఒక ఎయిట్ అవర్స్కేనండి. ఎయిట్ అవర్స్కు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేసినాడు మా అన్న. ఎందుకంటే ఇక్కడ అసలు ప్లేస్ లేదండి. ఆదివారం రోజు చాలామంది ఆటలు పెట్టుకుంటూ ఉంటారు, జనాలు ఎక్కువ అంటారు. అసలు మనకు వండుకోనికి కూడా ప్లేస్ ఉండదు, అంత జనాలు ఉంటారు. ఈ కొంచెం ప్లేసే, అది కూడా ఎయిట్ అవర్స్కే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేసినాము. ఇక్కడ మేము బోనం వండిన తర్వాత మా వదిన బోనానికి కుంకుమ పసుపు పట్టించేసింది. మేము ఆడపిల్లలం అందరం కలిసి మా వదినకు బోనం అయితే ఎత్తుతున్నాము. బోనానికి ఏపమండలు పూలు కూడా పెట్టినారు. ఇంకా బోనం ఎత్తున్నాము మా వదినకు అందరం కలిసి. ఇప్పుడు ఈ బోనం ఎత్తుకొని మనం మళ్ళీ సంగీత వాయిద్యాలతో అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి.
వీడు మీ బాబాయ్ అన్నాడు బండి కీస్ కావాలా? బండి కీస్ కావాలి అన్నాడు.
ఇదేనండి గోవిందిన్నె పెద్దమ్మ తల్లి గుడి. ఇది వచ్చేసి శ్రీ శ్రీ మూల పెద్దమ్మ తల్లి దేవస్థానం, గోవిందిన్నె, దొర్నిపాడు మండలం, నంద్యాల డిస్టిక్ అండి. ఇక్కడ మనం గుడి గుడి లోపలికి వెళ్ళిన తర్వాత గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణాలు చేస్తూ సంగీత వాయిద్యాలతోటి మూడు ప్రదక్షిణాలు చేయాలండి. బోనం ఎత్తుకొని మేకను కోడిని కూడా గుడి చుట్టూ తిప్పేయాలి.
జనాలు చూడండి చాలా మంది ఉన్నారు. ఆదివారం మంగళవారం అయితే జనాలు చాలా ఉంటారు. మిగతా రోజులలో అయితే అంత ఎక్కువగా ఉండరు. అమ్మవారికి ముఖ్యమైన రోజులు కాబట్టి ఆదివారం మంగళవారం చాలా మంది భక్తులు ఉంటారు. ఇంకా మూడు ప్రదక్షిణల తర్వాత ఇంకా మనం గుడి లోపలికి వెళ్దాం. ఇంకా మనం గుడి లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ పెద్దమ్మ వాకిటికి ఎదురుగా ఉండదు, మూలగా ఉంటుంది పెద్దమ్మ తల్లి. అదిగోండి మనం తెచ్చిన గ్రీన్ శారీ ఒడిబియ్యం అయితే పోసేశారు. మేమైతే ఫుల్ హ్యాపీ అండి. వీడియో దీనికి అస్సలు కుదరలేదండి, చాలా జనాలు ఉన్నారు, తోసుకుంటున్నారా. ఏదో కొంచెం తీసి మీకు చూపించాను, మీరు కూడా దర్శనం చేసేసుకోండి. ఇంకా మనం తెచ్చిన మేకనైతే ఇక్కడ బలి ఇస్తున్నారు. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. ఇక్కడ స్వయంభూగా అమ్మవారు వచ్చి వెలిసింది. మనం కోరిన కోరిక ఏ కోరికైనా సరే అమ్మవారి మీద భారం వేసి కోరుకున్నామంటే అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఇంక ఇక్కడ మనం బలి ఇచ్చిన మేకకు కొన్ని నీరు పారబోసి మేమైతే మొక్కుంటున్నాము అందరము. నేను ఎప్పుడో పదహైదు సంవత్సరాల కిందట వచ్చానండి. అప్పుడు ఇలా లేదు, కొంచెం పాతగా ఉన్నది. ఇప్పుడు గుడి కట్టినారు, అప్పుడు గుడి లేదనుకుంటాను. అప్పుడు మా చిన్నాన్న సంవత్సరానికి ఒకసారి కోడిని పెట్టుకుంటుంటే వస్తూ ఉన్నాం. ఇదైతే గుడి వెలుపల ఇలా ఉంటుందండి. ఇక్కడైతే టెంకాయలు కొడుతున్నారు. మా అక్క అంటే మా చిన్నాన్న కూతురు నూట ఎనిమిది టెంకాయలు కొడతానని ముక్కుంది. మేమైతే టెంకాయ నీళ్ళ కోసమని బిందె అయితే తెచ్చుకున్నామండి. తను ఎందుకు ముక్కుందంటే మా అన్నకు కరోనా టైంలో ఆరోగ్యం బాగలేదు, తనకు ఆరోగ్యం బాగుంటే నూట ఎనిమిది టెంకాయలు కొట్టుకు కొడతానని అమ్మవారికి ముక్కుందంట. మా అక్క కొట్టలేకపోతే మేమందరం తనకు హెల్ప్ చేస్తున్నాము. మా అన్నకు ఆరోగ్యం బాగా ఇంటికి వచ్చాడు. మా అక్క అయితే తన మొక్కుబడి అయితే తీర్చేసుకుంది. ఇంకా ఇక్కడ మనం తెచ్చిన మేకను వంటకైతే ప్రిపరేషన్ చేస్తున్నారండి. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, మీరైతే చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.